నమస్కారం ఫ్రెండ్స్, వీడియోలో స్వాగతం. మీరు చూస్తున్నది ఈత చెట్టు. ఇది మనకు ఎంతో ఉపయోగమైనది. మనకు తెలంగాణ ప్రజలకు చాలా సుపరిచితమైనది. ఈత కళ్ళు కానీ ఈత ఈత పండ్లు కానీ మనకు ఎంతో మధురమైన జ్ఞాపకాలు. ఈ పట్టణాలలో ఉన్నవారు దీన్ని చాలా మిస్ అవుతున్నారు. వ్యవసాయ అందుబాటులో ఉన్న వాళ్ళు కనీసం చూడగలుగుతున్నారు. కానీ కొన్ని కొంతమంది వ్యవసాయ క్షేత్రాల్లో చెట్లని తీసి చాలా వికారంగా చేస్తున్నారు. ఇక చూడండి, ఆ ఈత చెట్టు, పెద్ద ఈత చెట్టు పైన గిజిగాడి గూళ్ళు చూడండి ఎంత అంటే ఈ ఊళ్ళలో విలేజ్లలో పక్షుల యొక్క సమూహం, పక్షుల ఇంకా కొద్ది మొత్తంలో అయినా ఈ ఈ చెట్ల వల్ల జీవిస్తుంది. మరి పట్టణ ప్రాంతాల్లో ఈ మాత్రం కూడా లే లేదని చాలా బాధగా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ మన చిన్నతనంలో ఉన్న పక్షులు కొద్ది కొద్ది సంఖ్యలోనైనా ఇవి జీవిస్తున్నాయి. ఈత చెట్టు ఒక కల్పవృక్షం అండి. ఈత కమ్మలతో ఎన్నో అల్లుళ్ళు లాంటిది చేస్తారు. ఈతకాయలు ఎంతో టేస్ట్ అయిన ఈతకాయలు అంటే ఒక చాలా ఒక జీవన అంటే ఎన్నో విధాలుగా చాలా మందికి జీవనోపాధి కల్పించే వృక్షం, మహావృక్షం, కల్పవృక్షం ఈత చెట్టు అండి. కల్ప అని మనకున్న కల్పవృక్షాల్లో ఇది ముఖ్యమైన కల్పవృక్షం. వేసవిలో దీని యొక్క విశిష్టత, దీని యొక్క ఫలాలు ఎంతో మధురంగా ఉంటాయి. వేసవిలో వేసవిలో ఈ చెట్టు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇది ఈ ఈత పండ్లు ఎంతో ఖర్జూర పండ్లతో సమానంగా టేస్ట్ ఎంతో అద్భుతమైన ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈత చెట్టు మనకెంతో సుపరిచితమైనది. Thank you friends.